మరి వాళ్ళు మా కౌన్సిలర్లను మమ్మల్ని సంప్రదించి మరి ఈ కార్యక్రమం చేద్దామని ఒక మాట అడగడంతో మరి ఈ కార్యక్రమం మనం ఈ యూత్ వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశం. మరి అలాగే మరి ఆదిలక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం ఒక గత 500 ఏళ్ళ చరిత్ర కలిగిన మరి మహా ఆలయం, మళ్ళీ అలాగే పక్కనే ఉన్న శివాలయం. ఎందుకంటే లక్ష్మీనారాయణ స్వామి హరిహరులు ఇక్కడే నేను మరి ఉన్న టెంపుల్స్ కాబట్టి మరి పురాణ మన నర్సాపూర్ పట్టణం మరి ఇప్పుడు అంచెలంచెలుగా ఎదిగి నర్సాపూర్ పట్టణం అక్కడ రోడ్డు తరపు పోతున్న సందర్భంలో మరి ఈ ప్రాంతం కూడా డెవలప్ కావాలనే ఉద్దేశంతో మరి వెనుకబడిపోతుందనే ఉద్దేశంతో మరి అలాగే మరి టెంపుల్ బాగా ఉన్నా మరి దానికి అభివృద్ధికి నోచుకోలేని ఉద్దేశంతో గతంలో కూడా మనం మన ఉగాది సందర్భంగా మన ఉత్సవాలు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మరి ఈ ఏరియాను కూడా డెవలప్ కావాలి, ఈ ప్రాంత వాసులు కూడా మరి అభివృద్ధికి నోచుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ ప్రాంతాన్ని మరి అలాగే ఈ BVRIT వాళ్ళు నర్సాపూర్ పట్టణంలో ఉన్న BV Raju institute of technology మరి వాళ్ళు ఈ మందిరాన్ని నిర్మించి చాలా నర్సాపూర్ చేసిన ఒక మేలుగా గుర్తు చేస్తున్నాం. వారికి మనందరం కూడా రుణపడి ఉందామని తెలియజేస్తూ మరి మనకు ఎప్పుడు నర్సాపూర్ పట్టణానికి వాళ్ళు సహకరిస్తున్నందుకు వారికి పేరు పేరున విష్ణురాజు గారు మరి 100 సంవత్సరాలు నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా కౌన్సిలర్లు మరి సురేష్ గారు, యాదగిరి గారు, మా రామచంద్ర గారు, మరి భిక్షపతి గారు, మరి మా మేనేజర్, మా మున్సిపల్ మేనేజర్ మధుసూదన్ గారు, అలాగే మా అమ్మ రుక్కమ్మ గారు, మా వీరప్ప గురూజీ గారు, మా బాలరెడ్డి గారు, మా మల్లేష్ గౌడ్ గారు, మా రమేష్ గౌడ్ గారు, ఇక్కడికి విచ్చేసిన పట్టణ ప్రముఖులు పెద్దలందరికీ, మా మున్సిపల్ సిబ్బందికి, మరి వక్త మా రమేష్ అన్న గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసిన స్కూల్ యాజమాన్యాలు, అన్ని స్కూల్ యాజమాన్యాలకు, మరి ఇక్కడికి వచ్చిన టీచర్స్కు, మా ప్రిన్సిపాల్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఒక మాట చెప్పగానే మీరందరూ ఈ కార్యక్రమం చిన్న పిల్లలను మరి చాలా కాలం 4 గంటల నుంచి వచ్చి మీరు ఉన్నందుకు మీ అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి నర్సాపూర్ పట్టణంలో మీ స్కూళ్ళు మరి ఎప్పుడు మా సపోర్టు ఉంటుంది, మా మద్దతు ఎప్పుడు ఉంటుంది, మా పాలకవర్గం కూడా మీకు ఎప్పుడు పాలకవర్గం సపోర్టుగా ఉంటుందని తెలియజేస్తూ మరి నర్సాపూర్ పట్టణంలో విచ్చేసిన మరి వీక్షిస్తున్న అమ్మలకు, అక్కలకు, మరి మా చిన్న పిల్లలందరికీ మా బ్లెస్సింగ్స్ ఉంటాయని చేస్తూ మీరందరూ మంచి ప్రోగ్రామ్ చేస్తూ మన నర్సాపూర్ పట్టణంలో మన స్కూళ్ళలో మన కృష్ణాష్టమి వేడుకలు అన్ని స్కూళ్ళలో నిర్వహించిన మరి ఈ నర్సాపూర్ పట్టణంలో అందరికీ తెలియాలనే ఉద్దేశం. మరి మీ అందరి సహకారంతోనే మరి ఈ ప్రాంతం ఈ గుడిలు అభివృద్ధి చెందాలి. మరి అభివృద్ధి చెందాలంటే మన అందరం కలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మరి మనం అందరికీ కూడా సహకరించినందుకు మీరు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యన కూడా మన నర్సాపూర్ పట్టణం మరి బ్యాక్ వెనక పాత ఊరు ఇది. నర్సాపూర్ పట్టణంలో ఒక ఐదారు వార్డులు పాత నర్సాపూర్ ఉన్నది. తర్వాత అంతా పెద్దగా అయిపోయిన తరుణంలో మరి అంతా డెవలప్మెంట్ అక్కడే పోతున్నా మరి ఈ మధ్యనే మనం అందరం కూడా కూరగాయల మార్కెట్ కూడా మరి గ్రామానికి మన ఇక్కడంతా దగ్గర రావాలనే ఉద్దేశంతో, అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో మరి మా కౌన్సిలర్ అందరి సహకారంతో మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనందరం ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే మరి ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి మీ అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఈ చిన్నారులు అంతా ఇంకా
గ్రామంలో ఉన్నటువంటి వివిధ పాఠశాలల మరియు చిన్నారులు కృష్ణుడి వేషధారణలో, గోపికలు రాధ వేషధారణలో వచ్చి చక్కటి నృత్యాలు ప్రదర్శన జరిగింది. మళ్ళీ ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం అనేది పురాతనంగా మేము చిన్నతనంలో ఉండే, అది BVRIT ఆధ్వర్యం లోపల ఈ నిర్మాణం చేయడం జరిగింది. మరి ఇక్కడ BVRIT వారి సహకారంతో మరి మున్సిపల్ చైర్మన్ గారు, మళ్ళీ కౌన్సిలర్లు అందరూ కూడా, అంటే ఉత్తమమైనటువంటిది భారతదేశంలో కానీ ఇంకెక్కడైనా సరే పెద్ద పోస్ట్ ఏదయ్యా అంటే సేవనే. మరి అట్లాంటి సేవా కార్యక్రమాలలో పాల్గొంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్, అట్లాగే కౌన్సిలర్లు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి వసుదేవ సుతం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణుడు ఆడుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మ ఒకసారి పట్టుకొని, ఏట్రా మట్టిలో ఆడుతున్నావు, మట్టి తింటున్నావు ఆ అను అన్నదట. ఆయన ఆ అంటే మొత్తం లోకాలన్నీ కూడా ఆమె చూడడం జరిగింది ఆ కృష్ణ అవతారంలో. అట్లాంటి ఆ కృష్ణుడి యొక్క వేషధారణలో వచ్చినటువంటి చిన్నారులందరూ కూడా మరి ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి తొందరగా ఈ అవకాశాన్ని ఇచ్చి వాళ్ళని ఆడిపించి, ఎందుకంటే వాళ్ళ ఆటలు చూడాలని ఎంతో, ఎందుకంటే మేము ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల ప్రాయం లోపట నర్సాపూర్ లోపట ఈ చిన్నారులను ఇట్లాంటి వేషధారణ లోపట చూడడం అనేది జరగలేదు. ఇదే మొదటిసారి. చాలా చాలా సంతోషము ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి పూనుకున్నటువంటి వారందరికీ కూడా, చైర్మన్ గారు, కౌన్సిలర్లందరికీ కూడా, అట్లానే BVRIT సంస్థ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, అట్లానే శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
కృష్ణ హలో, చాలా ఆనందకరమైనటువంటి విషయం. చిన్నారులు శ్రీకృష్ణులు చిన్న చిన్న వేషధారణతో వచ్చేసి ఉట్టి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. నిజంగా నర్సాపూర్లోని ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరం. అందరూ కూడా.